అందరికీ నమస్కారం. నేను Sheikh Basha, Human Rights Council of India Visakhapatnam జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, జీవీఎంసీ 44వ వార్డ్ రామచంద్రనగర్లో ఉన్న సర్వే నెంబర్ 40. ఈ సర్వే నెంబర్ 40లో ఉన్న ఇళ్ల స్థలాలు, మరి స్థానికుల మాటల ప్రకారం గత 35 సంవత్సరాలుగా వారు అర్బన్ ల్యాండ్ సీలింగ్ వారి అనుమతితో రిజిస్ట్రేషన్ చేయించుకొని వారు అక్కడ జీవనం సాగిస్తున్నారు. ఆ ఇళ్ల స్థలాల్లో నివాసం ఉంటున్నారు. అయితే అప్పటి ULC అనుమతితో ఈ యొక్క ఏదైతే స్థలాలను రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ప్రభుత్వం వారు కూడా మరి 30 అడుగుల రోడ్డు, 24 అడుగుల రోడ్డు కూడా అప్పుడు ప్రభుత్వం వారు, అలాగే కుళాయిలు కూడా ప్రభుత్వం వారు ఆ సదుపాయాలు కల్పించారు. అయితే ఆ సదుపాయాలకు గాను ఆ నివాసం ఉంటున్న వారందరూ కూడా తమ 3.5 ఎకరాల స్థలాన్ని ప్రభుత్వానికి ఉచితంగా ఇచ్చారు. అయితే 2018 నుండి ఈ సర్వే నెంబర్ 40 పోర్టల్ ఏదైతే ఉందో దాన్ని 22Aలో పెట్టడం జరిగిందని చెప్తున్నారు. ఈ 22Aలో పెట్టడం వల్ల ఈ యొక్క నివాసం ఉంటున్న వారికి కొత్తగా ఒకవేళ వాళ్ళు ఇల్లు నిర్మించుకోవాలన్నా, అలాగే బ్యాంకు నుంచి రుణం రావడం లేదు, వాళ్ళు ఇల్లు నిర్మించడానికి పర్మిషన్ ఉండడం లేదు, అలాగే క్రయ విక్రయాలు అమ్మడం కూడా అమ్మకం కొనుగోలు కూడా జరగడం లేదని అక్కడ బాధితులు వాపోతున్నారు. దయచేసి ప్రభుత్వం వారు ఈ సర్వే నంబర్ 40 పోర్టల్ ఏదైతే ఉందో దాన్ని దయచేసి ఈ యొక్క డాక్యుమెంట్స్ పరిశీలించి ఈ 22Aలో నుంచి వాళ్ళని విముక్తి చేయాలి. ఎందుకు అంటే ఇది 2018 నుంచి ఈ 22Aలో పెట్టడం జరిగింది. మరి గతంలో వీరు ULC పర్మిట్తో, అర్బన్ ల్యాండ్ సీలింగ్ వారి పర్మిట్ అనుమతితో వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. కొందరైతే మరి అప్పటి తహసీల్దార్ గారి వారి పట్టాతో వాళ్ళు ఆ రిజిస్ట్రేషన్ చేయించుకొని మరి వీళ్ళు అనుభవిస్తున్నారు, వాళ్ళు ఈ యొక్క నివాసం ఉంటున్నారు. సో ఇప్పటి ఈ 2018 నుంచి 22Aలో పెట్టడం వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం వారు ఈ సమస్యని పరిష్కరిస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం.